జరుగుతుంటే కానీ దాని మీద పగడబందీగా రెస్పాండ్ అవ్వడము అదేవిధంగా ఒక కాన్ఫిడెన్స్ రావాలి ఆ కాన్ఫిడెన్స్ ఎలా ఇవ్వాలని కూడా మనం ప్రతి ఒక్క ఆఫీసర్స్కి చెప్పడం జరుగుతుంది ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఐ టేక్ ఇట్ వితౌట్ ఎనీ ఇష్యూస్ వైలెన్స్ ఫ్రీ పోల్ జరుపుకోవడము వి విల్ వర్క్ హార్డ్ ఇన్ ద నెక్స్ట్ డేస్ పార్దర్శకంగా ఉండాలి సజావుగా జరగాలి నిష్పక్షపాతంగా ఉండాలి దీస్ ఆర్ ద్రీ మెయిన్ ఫోకస్ ఏరియాస్ అదేవిధంగా ముఖ్య పాయింట్ ఏంటంటే ముఖ్యంగా నేను మర్చిపోయి సోషల్ మీడియా కూడా మనకి ఎలక్షన్ కమిషన్ ఫోకస్ చేస్తుంది దాని మీద కూడా మనము దృష్టి పెట్టడం జరిగింది ఆనరబుల్ డీజీపీ సార్ రాజనాథ్ రెడ్డి గారు కూడా ఈరోజు మార్నింగ్ మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు రిగార్డింగ్ నాన్ వెయిలబుల్ వారెంట్స్ అండ్ విలేజ్ సెన్సిటివిటీ ఎక్కడెక్కడ వైలెన్స్ ప్రోన్ విలేజెస్ ఉన్నాయి దాని మీద అది కూడా హ్యాపీ అండ్ ప్రికాషన్స్ బైండ్ ఓవర్ చేయడం ఓల్డ్ ఎలక్షన్స్ టు ఇన్వాల్వ్ అంటే అఫెండర్స్ మీద దృష్టి పెట్టడము ఇవన్నీ కూడా చాలా చక్కగా చేసుకున్నారు ఆఫీసర్స్ ఇంకా నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కూడా మనం చాలా అలర్ట్గా ఉంటాము మరొకసారి ఇంకా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ రివ్యూ చేసి ఇవ్వాల్సిన సూచనలు ఆదేశాలు నేను ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ